మీరు పనితీరు బాలేదు అని చేంజ్ చేస్తున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బాధ్యతాయుతమైనటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మీరు ఆ పదవిలో ఉన్నారు కదా మీరు. మరి ఇవాళ మీరు ప్రజలే అంటున్నారే మీ పనితీరు బాలేదని, అంగన్వాడీలు రోడ్ల మీదకి వచ్చి మీ పనితీరు బాలేదని చెప్తున్నారే, రైతులు రోడ్ల మీదకి వచ్చి మీ పనితీరు బాలేదని చెప్తున్నారే, కార్మికులు రోడ్ల మీదకి వచ్చి మీ పనితీరు బాలేదని చెప్తున్నారే, మహిళలు మా మాన ప్రాణాలకి రక్షణ లేదని చెప్పి మీ పనితీరు బాలేదని చెప్తున్నారే, విద్యార్థులు మాకు కరెక్ట్ గా ఎక్కడా కూడా మాకు అందాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్లతో సహా ఏది మాకు అందట్లేదు, మాకు అన్యాయం చేస్తున్నాడని చెప్పి మీ పనితీరు బాలేదని చెప్తున్నారే. అలానే నిరుద్యోగులు మాకు కనీసం ఉపాధి కల్పన చేయలేకపోతున్నావు, ఉద్యోగ కల్పన చేయలేకపోతున్నావు, నీ పనితీరు బాలేదయ్యా ముఖ్యమంత్రి అని చెప్తున్నారే. సో మార్చేయండి సార్ ముఖ్యమంత్రిని. దమ్ముంటే వీళ్ళకి ఇవాళ రోజున ఇంకో 3-4 నెలలలో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ముఖ్యమంత్రి పనితీరు మా బాలేదు మార్చేయమని చెప్పండి, పెట్టమని చెప్పండి ఎవరన్నా బీసీ క్యాండిడేట్ ని. అన్నారు కదా మంగళగిరిలోనో ఇంకోటో దగ్గర ఇంకో దగ్గర మేము బీసీలకి ఏమంటారంటే చాలా ప్రాధాన్యత ఇస్తాం, జనరల్ స్థానాల్లో మేము బీసీలని పెడితే మీ కోపం వచ్చిందా, ఇది కదా మాట్లాడింది. జనరల్ స్థానాల్లో బీసీల గురించి మాట్లాడదామండి. If you remember Pawan గారు, రాయలసీమ ప్రాంతంలో నాకు తెలిసి 40 జనరల్ సీట్లు ఉంటాయండి. ఎస్, 40 జనరల్ సీట్లు ఉంటాయి. అందులో 32 జనరల్ సీట్లు ఒకే సామాజిక వర్గానికి చెందినవి. ఓకే, ఇంకా వేరే అసలు ఓసీల్లో ఇంకా వేరే వాళ్ళు లేరా? 32 ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళకి ఇచ్చారు. వీళ్ళు బయటకు వచ్చి మేము సామాజిక సాధికారత గురించి మాట్లాడతాం, మేము ఇది మాట్లాడతాం, మేము అది మాట్లాడతాం అని చెప్పి మాట్లాడతారా ఇవాళ? నేను ఎందుకంటున్నా అంటే ఇవన్నీ కూడా this is something that is very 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 important. And మనం ఏదో ఇవాళ రోజున బయటకు వచ్చేసి ఇంకోండి, నేను I give you, కడపలో జనరల్ సీట్లు 8 అండి, ఒకే సామాజిక వర్గం 7 వాళ్ళు ఇచ్చినవి. కర్నూలులో జనరల్ సీట్లు 12, ఒకే సామాజిక వర్గం, ఆ సామాజిక వర్గం ఏంటో కూడా అందరికీ తెలుసు, 10. అనంతపురంలో 10 జనరల్ సీట్లు అయితే 8 ఒకటే సామాజిక వర్గం. చిత్తూరులో 10 జనరల్ సీట్లు అయితే 7 ఒకటే సామాజిక వర్గం. అంటే మొత్తం రాయలసీమలో 40 జనరల్ సీట్లలో 32 ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళకి ఇచ్చారు. వీళ్ళు బయటకు వచ్చి సామాజిక సాధికారత గురించి మాట్లాడతారు. నేనేమంటా, మీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పోయినా గెలుస్తాడు కదా, ఏమన్నారు చూడు, మన ఆ స్టిక్కర్ ఆ దిష్టి బొమ్మ పెట్టుకుంటే మేము ఎక్కడన్నా గెలుస్తాం, ఎవరన్నా గెలుస్తారని అన్నారు కదా దిష్టి బొమ్మ పెట్టుకుంటే. నేను ఇప్పుడు అదే చెప్తున్నా, సరే బాబు ఎక్కడన్నా గెలుస్తావు కదా, మంగళగిరిలోనో కుప్పంలోనో ఇంకో చోట ఇంకో చోట నువ్వే పోటీ చేయి, నువ్వే పోటీ చేయి వచ్చి ఆ పులివెందుల ఎవరైనా గెలిచే సీటు కదా, ఇలా అలవోకగా గెలిచేస్తారు కదా మీరు పులివెందుల, ఎవరైనా బీసీకి ఇవ్వండి కదా, దమ్ముంటే బీసీకి ఇమ్మని చెప్పండి. అంటే ఏమనుకుంటారంటే ప్రజలు పిచ్చోళ్ళు, మేము ఏం చెప్పినా వింటూ పోతూ ఉంటారు అనుకుంటారా వీళ్ళు అసలు? What non sense అండి. ఇవాళ వీళ్ళు సామాజిక సాధికారత గురించి మాట్లాడతారా? వీళ్ళు ఇవాళ ఏమంటారు అని అంటే మేము బీసీలను ఉద్ధరించేస్తున్నాం కాబట్టి మేము ఇవాళ జనరల్ సీట్లలో కూడా బీసీలను పెడుతున్నాం ఇన్ఛార్జీలుగా అని చెప్పి మాట్లాడతారా?
అసలు అంటే ఏమాత్రం కూడా వీళ్ళకి కొంచెమన్నా అంటే మేము మాట్లాడేది నిజంగా అవతల వాళ్ళకి నవ్వు వస్తుందేమో అనేటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేదా వీళ్ళకి? ఇంగిత జ్ఞానం లేకుండానే బిహేవ్ చేస్తున్నారు కదా ఇవాళ. ఇవాళ వీళ్ళు ఏం ఉద్ధరించారని చెప్పి ఓట్లు అడుగుతారు చెప్పండి నాకు? ఏం ఉద్ధరించారండి? మద్యపాన నిషేధం చెయ్యకపోతే మేము పోయి ఓట్లు అడగమన్నారు, అన్నారా? ముందుగా మీ దగ్గర వీడియో ప్లే చేయండి. రోజా తల్లి బయటకు వచ్చి జగనన్న వచ్చాడు, జగనన్న చెప్తున్నాడు మద్యపాన నిషేధం చేయకపోతే మేము ఓట్లు అడగమంది. చేయలే కదా మద్యపాన నిషేధం. ఓట్ల కోసం వస్తే జనాలు దేన్ని నుంచి కొట్టాలి మిమ్మల్ని? మందామా మనం కూడా?
రైట్.
ఓట్ల కోసం వస్తే రేపు పొద్దున్న జనాలు ఏం తీసుకుని కొట్టాలి మిమ్మల్ని? సిపిఎస్ వారం రోజుల్లో రద్దు చేస్తా, లేకపోతే ఓట్లు అడగనన్నాడు. సిపిఎస్ రద్దు చేసావు జగన్మోహన్ రెడ్డి?
అంగన్వాడీలో కూడా చెప్పారు కదా, తెలంగాణ కంటే 1000 రూపాయలు ఎక్కువ ఇస్తా అని చెప్పి.
నేను అదే చెప్తున్నానండి. ఇంకొకటి, అంగన్వాడీలకు సంబంధించి ఒక క్లియర్ సిచ్యువేషన్ మనం ఇవాళ చెప్పాలండి. ఎంత రాంగ్ గా వీళ్ళు చెప్తున్నారు అని అంటే, పవన్ గారు, రాష్ట్రం ఏర్పడినప్పుడు, విభజిత ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు 4,200 రూపాయలు మాత్రమే అంగన్వాడీలకు ఇచ్చేటువంటి ఆ రోజున వేతనంగా ఉండింది. తర్వాత నెక్స్ట్ ఇయర్ అనుకుంటా, లేదండి మా వేతనాలు పెంచాలని చెప్పి వాళ్ళు గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసుకున్నారు.
అవును
చేసుకున్న తర్వాత 10,500 రూపాయల వరకు పెంచారండి చంద్రబాబు నాయుడు గారు.
అవును,
10,500 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు పెంచారు. ఏ గాడిదలు వాళ్ళు బయటకు వచ్చి ఒక్కొక్క గాడిద మాట్లాడుతున్నారు, మేం చేసాం 10,500 అని. రమ్మనండి, ఏ వైఎస్ఆర్సీపీ వాడు వస్తాడో నేను ఆన్సర్ చెప్తా వాళ్ళకి. చంద్రబాబు నాయుడు గారు చేశారు 10,500 రూపాయలు అంగన్వాడీలకి. వీళ్ళు వచ్చిన
చెప్తున్నారు కదా, అంగన్వాడీలో చెప్తా ఉన్నారు డైరెక్ట్గా.
తర్వాత 1000 అంటే 1000 రూపాయలు మాత్రమే పెంచారండి.
అవును,
వీళ్ళు ఇవాళ బయటకు వచ్చి అంగన్వాడీలకు మేము ఏదో చేశామని చెప్తారా? పర్మనెంట్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చింది వాళ్ళు కాదు, అలివిగాని హామీలు ఇచ్చింది వాళ్ళు కాదు. చెప్పండి, ఇవాళ వాళ్ళు ప్రతి వాళ్ళు ఇవాళ అంగన్వాడీలు ఒక్కటే కాదండి, ప్రతి ఒక్క వర్గాన్ని ఇవాళ వంచినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
ఆశా వర్కర్లు. రైట్. కిరణ్ గారు.